చుట్టూ బయట తిరిగినాడు తిరుగుతారే, ఎన్నడు కొడతావు?
ఓయ్యా మొగలు ఇచ్చే తీస్తావు, ఏ వీడు కొడతాడు కావచ్చు పిల్లని, వీడు కొడతాడు పిల్లని కావచ్చు అని వాళ్ళందరూ చూస్తారు. ఏ ఎన్నరన్ను కొట్టేది.
ఆ ఆ నువ్వు ఎట్ట కొడతావో వాళ్ళు కూడా గట్ట నేర్చుకుంటానని చూస్తారు.
నీ ఎట్లా కొడతా అంటే మీ మాటలు పట్టుకొని తిని ఇప్పుడు కొడతా.
ఆ
ఇది పోయి అవ్వగారి జెండా ఎత్తుంది.
ఆ
మరి నాకు మళ్ళీ ఎవరు తోలుతా? మీ పిల్లలు తోలుతావురా?
ఓయ్ ఓయ్యా మా మరదలు ఉన్నది అక్కడ వరంగల్ కాడ, దాన్ని తీసుకొస్తా, నీకు ఐదు వందల రూపాయలు నేనే ఇస్తా, ఆటో
ఎక్కడా?
అటకు రాయ్.
ఎత్తుకొని పోయి దాన్ని తీసుకొని రా. దానికి రెండు కాళ్ళు పడిపోయినాయి,
నీ అవ్వ ఒర్రి అవ్వ, నేనే దానికి ఎత్తిపోయాలి ఇక.
మరి దానికి ఎత్తిపోస్తే లేడు, నేను పోయి ఎత్తిపోసి అవుతుంది.
మరదలంటే
నువ్వు తీసుకొచ్చుకున్నావు అనుకో, నీకు అన్నిటి దగ్గర కడుతుంది.
ఫ్రీ ఆరు వేల పింఛను వస్తుంది, ఆరు కిలోల సన్న బియ్యం.
నీ అవ్వ ఏయ్ అరే
నా తల్లి నాగమణి దేవిరా. అయ్యా గుడి ముంగడికి వచ్చినావు, గన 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 గంటలు కొట్టినావు, గువ్వ గువ్వ చెంపులు కట్టినావు, పట్టిన తపదులు భిన్నం చేసినవయ్యా. ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా,
ఊరన్నలే బాయనే నా బిడ్డ
ఓ బిడ్డ పల్లె
అలలల రాజ్యాలు తిరిగేటి రంకు జంగా పోలి దేశాలు తిరిగేటి దేవదంగా పోలి ఊరు తిరిగి
దేశాలు తిరిగేటి దేవదంగా పోని, తిరిగేటి పుడియదంగా పోని,
చలో ఎక్కడ పోతూ కుదే నా బిడ్డ కన్నడ ఊరమ్మ మాయమ్మ. రక్తములాడి ఉరుకులాడిన రక్తం నచ్చింది బిడ్డ, పరుసులాడి చేసిన పాపాలు వాపుకుంటా గుల్ల పొల్ల వస్తానా. నేను వచ్చే వరకు ఇద్దరు భార్య భర్తలు ఈ గుడికాడ శిరము కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి భగవంతుని మీద భారం వేసి అఘోరమైన పూజలు చేస్తాను. నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
ఏ పల్లె ఉన్నది ఊరు మందరాలు ఎక్కడ
చలో ఏమి కట్టవచ్చనే
నా బిడ్డ, ఏమి బాధ నా బిడ్డ,
చలో ఏమి కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి బాధ కలిగనే మాయమ్మ.
ఏమి బాధ నా బిడ్డ. ఊరు పేరు చెప్పదా ఓ నాన్న, పల్లె పేరు చెప్పదా ఓ నాన్న. అయ్యా ఇక్కడికి దగ్గర బాల పన్నెండు నా ఊరు పేరు నాగేంద్ర పురిపట్నం, నా భర్త పేరు నాగేంద్ర మహారాజు, నా పేరు నాగమణి దేవినయ్యా.
ఎన్ని ఒడగొట్టుకుని ఈ గుళ్ళె పూజ పట్టలేదు, బంగారం ఒడగొట్టుకుని ఈ గుళ్ళె పూజ పట్టలేదు నాయనా. అప్పటికి ఇప్పటికి అన్నారు కట్ట కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, కన్నది కడుపు కావాలన్నారయ్యా. భూమి మీద పుట్టినప్పుడు ఆడలో చూసినావా, లంగ పేరు వచ్చినా మోతారు కానీ దొంగ పేరు వచ్చినా మోస్తారు కానీ గొడ్డు నిన్నది ఏ తల్లి మోయరాదట. ఈ ఆ కొడుకులు లేక అదే
అమ్మా భగవంతుడు ఒక్క మాట అన్నాడు, బిడ్డ నన్ను నమ్ముకునేది ఉంటే నా చేత నీకు సంతానం ఇస్తా. ఎందుకొరకంటే గుల్ల పుల్ల వస్తా అంటే అయ్యా సంగమయ్య నాకు సంతానం ఇవ్వంటే నా చేత బొట్టు పెట్టి ఎంతో మందికి సంతానం ఇచ్చిన, నేను ఇచ్చిన వాళ్ళందరికీ అయిందో కాలేదో పోయి చూసి రాలే. కానోళ్ళు నా మీద మళ్ళీ పోసిర్రో నా మీద దుమ్మే పోసిర్రో నేను చూడలేదు. అరే నమ్ముతా నా చేత బలమిచ్చిపోయేదా అలలా ఏమంటే విత్తనే నా బిడ్డ వద్దంటే నేను పోతా నాయమ్మ.
సంతానం ఇస్తానన్నప్పుడు చూసినావా, ఆ తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఇయ్యా ఓ దేవ సంగ
అమ్మ భక్తురాల కొంగుల ఫలమెత్తే కొంత పిల్లలు పుడతారమ్మా.
నాయన దోసి దాతో దోసిట్ల బలమయ్యవయ్యా,
దోసిట్ల ఫలమెత్తే నీకు నాకు దోసకారి ఫలం అయితే, ఓడిల ఫలమెత్తే వాళ్ళకి కింద పడితే నీకు కాదు నాకు కాదు అది.
ఓయ్యా ఓడి తప్ప ఓళ్ళ బలమయ్యి, ఓయ్యా ఓళ్ళ బలమెత్త పొరిగిపోతాను నేను సింగులల్లా దాదేదా యా సింగుల్లా బలమయ్యి.
నువ్వు సింగులు లావడతాంటే పొలగాలు కింది మొగాలే చూస్తారు.
ఇవాళ రేపు ఆ చిన్న పొలగాలని మాట్లాడుకునేటట్టు లేదు.
ఎందుకా?
నడియ రాత్రి ఫోన్ వస్తే బిడ్డ ఏం ఫోన్ అంటే కంపెనీ ఫోన్ అంటే వాళ్ళు కొంపలు ముంచుతాళ్ళు.
అమ్మ భక్తురాలా సంతానం ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునే పద్ధతి అది కాదమ్మా.
అయ్యా
ఆ తల్లిదుడు నాగమణి దేవి నరుడు నరుడనే నరకంలో పడ్డది కానీ దేవుడు నా తల్లి గుర్తుపట్టలే. అందుకే అల్లరప్పటికి ఇప్పటికి పాలోడు పగోడు దెబ్బలు కొడితే కనబడితే కానీ దేవుడు దెబ్బలు కొడితే ఏ తల్లికి ఏ తల్లి కానరావు.
నువ్వు ఒక్క మాట బిడ్డ సంతానం ఇవ్వాలంటే శ్రీ పదాలు దగ్గర పెట్టి ఆ వస్తాలు వాడాలేసి కాకిలెక్క కళ్ళు మూసి పిట్టవరణం అంగిలి పాలు అంగిట్ల బలం వేసిపోతా. ఎందుకొరకంటే పాముకేమో పంట మంది విషయం, తేలికేమో కొంటి మంది విషయము, నరమానవునికి నేను వెళ్ళే విషయం నేను ఇచ్చే ఫలాను కళ్ళతో చూస్తే కరిగిపోద్ది. అట్లా భగవంతుడు చెప్పిండు. ఆ తల్లి కూడా సంగమే చెప్పిన ప్రకారంగా శ్రీ పదాలు దగ్గర పెట్టి హస్తాలు ఆడాలేసి కాకిలెక్క కళ్ళు మూసి పిట్టవరణం అంగిలు పవలించేటప్పుడు మరి సంతానం ఇది వల్ల నా తల్లి వచ్చిన జంగమయ్య కానాడు చూడు సంగతోలు చేపెట్టి యాపకాంత పొలం చేత పట్టనా. ఓరి హరర మాదేవా, హరర మాదేవా, అందర జంగమయ్యా ఇక సంతా జోరేనా, దేవుడు చెయ్యే పెట్టేనా, ఇక సంతల బలమురా దేవుడి చేతుల పట్టేనా. అబ్బా సంతానం అంటే బాగానే ఆపసన ఉన్నది, నోరేమో బుత్తాన్ని తెడతాను ఇంతింత తెరువు.
ఉండకాడికి బిందెకు బిందున్నది,
మనిషి ఉన్న కాడికి పత్తి బత్తోడులో పూత పోసినట్టు.
పోయా మన చత్కారం తీరు నోరు ఉంటుంది కానీ నోరు పెద్దగా ఉండి మనిషి చిన్నగా ఉంటాడా? మనిషి చిన్నగా ఉండి నోరు పెద్దగా ఉంటుందా? ఎందుకంటే తోళ్ళోరేనే లబ్బర్ పడికే ఆగుతున్నా, తోళ్ళోరేనే సెకండ్ రేపటికి వాటి పోయి ఎక్కించుకొస్తున్నా, తోళ్ళోరేనే ఏమైనా బదిలితనం పెట్టి వెళ్ళి మంది చదువుతులు.
చెక్కనోరే పట్టే
ఇవాళ రేపు ఎవరినోరు వాళ్ళకే కావాలవ్వా, మంది వాళ్ళు అంబారికి అలవాటు అయినాయి.
అంబర్ కలవాటైనా ముచ్చట నీకేమేరుగా?
నాకేం వెనుకంటే నేను ఆదివారం ఆదివారం ఒక్క పొద్దు నేను ఎప్పుడైనా ఆదివారం నాడు కింద వండుకుంటా. ఆదివారం అంబారు బుక్కే సంగతి నా పిల్లం బుక్కు దాని నాకు తెలియదు. పోయిన వారం నాడు గొంగడేసుకొని నేను కింద వండి నా పిల్లం తెల్లదాకా అంబారు వేసుకొని ఒక్కటే ఉంచున్నా కదా.
మరి నువ్వు ఊసితే నువ్వేమన్నాను?
ఎండాకాలం దినమా ఉడకపోతుందంటే నేను నాలుగు వేలు పెట్టి కూలర్ కొన్నా, కూలర్ దగ్గర వెళ్ళి నీళ్ళు పడతానే అని నేను అనుకున్నా నేను అనుకున్నా కానీ అది ఉంచుతానని నాకేం వెనుక ఎగిలి వరంగా లేదు. చూస్తే మొత్తం ఉత్తుత్త వాసన ముత్తు ముత్తు వాసన.
ముత్తు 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 వాసన అంటే నువ్వు అంబారు పని చేస్తున్నావు, నీ పిల్లలు అలవాటు అయింది మంచుకున్నాయి.
నీకే ఎరుక. ఆడివారి మగవారి మా మొక్కన పెట్టిళ్ళు. అవి పూతులు పడడానికి ఇరవై మందిని తీసుకుపోయినా నేను పూతులు పడడానికి తీసుకపోతే ఇక పూతులు ఇప్పుడు ఏందో కానీ ఒడ్ల పోయి అమ్మని అమ్మారు పోతాడే.
ఏ సంతల బాలామురా దేవుడి చేతుల పట్టేనా నొప్పి కాలామురా దేవుడు పొద్దు పెట్టేనా అడవడి తల్లికి పరవడి కట్టేనా అడవడి తల్లికి పరవడి కట్టేనా.
అయ్యో కొట్టరా
అవ్వ కథలు సప్పట్లు కొంటూ అన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. ఎందుకొరకంటే మనిషి మానవ జనమెత్తి భూమి మీద పుట్టినాడు తెలిసే పాపాలు తెలియక కొన్ని పాపాలు చేస్తాం మనము.
మీరు సప్పట్లు కొట్టపోతే ఉన్న చేతులు పడిపోతాయి, మీకు పువ్వు దులుపరాదు. చేతులు పడిపోతే గ్యారెలు చేయరాదు, మడుగులు చేయరాదు, కూర వండరాదు, పువ్వు వండరాదు, పట్టక పట్టక పరిచయం పడితే శివుడు తీయరాదు.
అటు ఇటు చూడాలి, ఎవరు లేదు చూసి నాకు కూడా అవుతుంది ఇక. అయ్యో నవ్వుతాను మంది సౌదులు. చిన్నప్పుడు ఇలా శివుడు నాకున్న వాళ్ళు ఎవరు చెప్పుర్రి? ఎవరన్నా నాకకుండా ఉన్నారా చిన్నప్పుడు చెప్పుర్రి?
నాకిర్రు నాకిర్రు.
నేనైతే ఏడో తరగతి పోరా దాకా నాకిన్నాట.
ఇప్పుడు కూడా నాకు అలా సంతల బాలావురా అప్పట్లు కొడితే చేసిన పాపాలలో కొన్ని పాపాలు పక్కకు జరిగితే ఎవరైతే కొట్టారో కొట్టిన వాళ్ళ మీద ఉన్న రోగాలు వస్తే కొట్టోళ్ళ గట్టిగా బతుకుంటాయి.
ఇప్పుడు కూడా మనగొట్టు కొడతారు.
దేవుడు సంతల బాలావురా.
పెద్దవే మంచిది.
ఎందుకు?
ఎందుకు
ముసల్తానానికి సావుదానికి ఎవరి పాపం నాకెక్కడ రాకుందో అని దవ్వ దవ్వ తీసి
ఓ ఆమె ఇంకా డెబ్బై లారీల బియ్యం తినేది ఉన్నది.
ఏడు బస్తాలు బుక్ ఏడు బస్తాలు తీసే చాలు.
తిర్రా తిర్రా తిర్రా
ఏమో
గుడికాడ కనాడు భగవంతుడు ఆ తల్లికి నాగమణి దేవుడికి సంతానం ఇచ్చిండు. అమ్మా నేను పోతున్నాను భగవంతుడు మారి చెప్పిండు కట్టేవాళ్ళు.
సంతానం నిన్న తల్లికి నాది అన్ను బలం నానా రుచులతోటి.
అలా నానా రుచులతోటి పోవాలి.
ఎవడే ఎవడు వాడెవడు,
ఎవడే
ఎవడే ఎవడు వాడెవడు,
ఎవడే ఎవడు వాడెవడా?
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా,
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా?
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా,
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా?
సొచ్చనా పర్ల కింద సొచ్చనా లేడురా, పర్ల కింద లేడురా,
ఎక్కడా బరదగింజలు ఎక్కడా? లేడరా బరదగింజలు లేడరా?
సొచ్చనా సూలు కింద సొచ్చనా,
ఓరి వారి మొద్దునట్టు కర్య మార్పునట్టు స్టూల్ కింద తార వారి ఏమో
డబ్బుల గచ్చ సొచ్చనా సూలు కింద సొచ్చనా, సొచ్చనా సింగుల కింద
చిన్న కింద వస్తారానయ్యా.
గా దొంగకు చెప్పే లాభం అన్నట్టు.
తెల్లమూతి ఈ బయట కూర్చు బయట కూర్చుంటేనే ఉడకపో సత్తారు, గల్ల కూర్చుంటే వాడు బత్తారా?
ఓ మొన్న మా ఊళ్ళే బియ్యం డబ్బులు దాక్కున్నాడు. గట్ల చలికాలం అవుతుంది,
అది చలికాలం రా.
అంటే దొంగ అంటే దొంగ అంటే దొంతులలో కూడా దాక్కుంటాడట.
ఎప్పుడైతుంది దాక్కుంటాడమ్మా
అంటే ఇలా కట్టిందా అని ఇలా చూస్తానవా?
డబ్బుల గత్తె.
ఈ దొంగ గిన్నె దాక్కుంటాడా?
ఆయన సంతానం ఇచ్చిందా బాబా?
ఇచ్చిండు
ఇచ్చిండా?
ఓరి వారి పెనాలు అమర్పిస్తారు ఓరి బెదర్ తక్కువ
నేను నా పెన్నాన్ని నియమించుకుంటాను, ఇంటికి వచ్చి నీ పెన్నానికి గిట్ట పిలుస్తాను రా
పేరగాని చెప్పు కూడా కూడా మీకు చంపితే మొక్క మీకు నేను
అంతే అంటావా? ఇక నీకు సంతానం దొరికిందా?
కాదయ్యా, దొరికింది.
ఎట్లున్నది అది?
తీయగా ఉన్నది, అంతకన్నా తీయగా ఉన్నది, అంతకన్నా తీయగా, అంతకన్నా ఏ లడ్డు
అరటి పండు కంటే, అంగుర పండు కంటే, గా లడ్డు కంటే, లడ్డు లడ్డు
నువ్వు లడ్డాని మెల్లగనరా మొన్న నువ్వు లడ్డానమైనా
వచ్చలే అన్న లడ్డు అని గా బత్తాయి కంటే
తీయగుంది.
బతాయి పుల్ల ఉంటుంది బామరి.
ఓరి వారి నీకు బాంబరు అవుతారా? నేను తమ్మున్నైతే కదా.
తెల్లారిదాకా బామరి ఉన్నారు అందరికి.
ఇక పోదాం పాయ.
తెల్లారినాక
ఏమన్నా అన్న
కానాడు చూసినవా సంతానం తిన్న తల్లి నా అందు పలానా చూతోడు పోయిరా. పవనాల తోలవాటిలో మాయమ్మ కస్తూరి కాలువల్ల రాత్రి
కలవల్ల
ఇడువిడువు కృష్ణయ్య రాత్రి కొంగనాయుడు రాత్రి
నీ కొంగు నీ నిలువా గోపిక నిన్ను ఓనియా గోపిక నిన్ను ఓనియా గోపిక. పాలు పోయి గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి.
పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాదవండి ఓ కృష్ణయ్య పాదవండి ఓ కృష్ణయ్య.
ఓ కృష్ణయ్య పాదవండి పెరుగుపోయి గొల్లబామ రాత్రి పెరగన్నావయ్యే రాత్రి పెరగన్నావయ్యే రాత్రి.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకి
మా ఇంట్లో కృష్ణయ్య తినా కృష్ణయ్య పెద్దలకి తినా కృష్ణయ్య. ఆ చల్లవై గొల్లబామ రాత్రి చల్లనావయ్యే రాత్రి చల్లనావయ్యే రాత్రి.
ఇద్దరు భార్య భర్తలు చూసిన నాగేంద్రపురి పట్నం భవనాల ముందరికి ఎప్పుడు వచ్చిల్లో భవనాల ముందుకు వాళ్ళు రానే వచ్చారా? ఇద్దరు భార్య భర్తలు రా వాళ్ళు రానే వచ్చేరా. ముందుకు వాళ్ళు ఏరా వచ్చేరా?
దాసి
మళ్ళా
ఓ దాసి,
మెట్టువేలి చెర్ర నక్కలు వస్తారా నీ అవ్వ.
అవి నక్కలి కుక్కలి ఒకటి రెండు.
ఏ కుక్కలే తెలుసుదా?
ఇంకొక రాదురా.
ఏం చేస్తానవే?
జలములో జలగ మారుతుంది కదా, అంటే బాత్రూంలో తాళం చేస్తున్నా.
అత్తేమన్నట్టు? అత్తే ఊరికొచ్చావు.
ఏ ఇళ్ళ కచ్చినందుకే నల్ల బంద్ అయింది, ఇడిచిన చీర కట్టుకోవాలని పేపర్ చూసుకుని ఇలా కూర్చున్నా.
గా పేపర్ ఎవడేసిండు అలా నీకు?
ఓయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపర్ అని అన్నా. ఎవరు తప్పుడు చేయాలి ఇంట్లో కట్టేటోళ్ళకి బాత్రూంలో బలబలు అంటే నా డోర్ వీకెళ్ళేసిన.
గా డోర్ తీసి ఇత్త అయిపోగా ఇక, లేకపోతే ఇత్తు.
అయ్యా లోపల గొయ్య పెట్టుకున్నా, లేకపోతే ఇక పట్టాడు చేతికి.
ఎప్పుడెప్పుడు పాడేతారా భవను
ఇట్రా, ఏం చేస్తావా? ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏం చేస్తానా అంటే బెండు పెట్టుకుంటానా బెండు.
ఎలా
ఎల్ల పెట్టుకుంటానో బెండు.
కేసీఆర్ నల్లా నీళ్ళు వస్తాయి, మందాకిలు తడతాయి అని కేసీఆర్ పైపుకు బెండు పెడతారా.
మంద ఇంకా నయ్యం కేసీఆర్కే పెడతలేవు బెండు.
కేసీఆర్ పెడితే పోయి ఇంట్లో అన్నాడు.
ఓ బెడ్ పాడు సిగ్గు గిట్ట పెట్టే నడిమి కిరిగిపోతుందో.
ఇగరా ఇగరా ఇగరా, వచ్చేయి వచ్చేయి.
వస్తున్నా వస్తున్నా అలా ఇంటి ముందరకు పోతానని కానీ చూడవమ్మా.
చూస్తాను పొలగాడు.
ఏ చీరగట్ట చూడవన్నా,
సింగుడన్న చూడవా?
చీరగట్ట చూడవా, సింగులన్న చూడవా, చీరలన్న చూడకుండా నన్న చూడవా. ఓ పిల్ల ఓ పిల్ల ఓ పిల్ల కుమరయ్య ఎటో వెళ్తున్నా.
అవునయ్యా అవునయ్యా
బొట్టు పెట్ట చూడవున్న బొమ్మలన్ను చూడు. ఆటోలో కూర్చున్నాడు ఈ బాధ్యత కనబడతలేదు. అంగవాడు అంగవాడు చూస్తారు ఇట్లా. ఆ బొట్టు పెట్ట చూడవా, బొమ్మలన్న చూడవా, బొట్టు పెట్ట చూడవా, బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడకుండా నన్న చూడవా. ఓ పిల్లగా ఓ పిల్లగా ఓ పిల్ల కోరయ్య ఎటో వెళ్తుంది. కాటిక పెట్ట చూడవా, నా కళ్ళనన్న చూడవా,
రథం మీద మాకే రథం మీద చిక్క రథం మీద చిక్క రథం మీద చిక్క రథం మీద
కాటిక పెట్ట ఏందివో మనిషి చూస్తారా అన్నారం మేకపోతున్నట్టున్నాడు ఆయన.
నీకున్నాయా?
బండి మీద బండి మీద
బండి మీద బండి మీద
ఆ నీకున్నాయా?
ఉన్న లేని ఇటు దాకా వచ్చిన ఉన్న కాడికైనా అప్పు సప్పు అయినా మనిషి కుప్ప కుప్పే ఉన్నాడు.
ఆ కుప్ప కుప్ప మీద కూర్చుడు తినిపో
ఇప్పుడు ఎత్తానవా?
కుప్ప వేసిన నన్ను ఆమందం.
ఎత్తినాడు పో.
ఇక కాడిక పెట్ట చూడవా, నా కళ్ళనన్న చూడవా, నా కళ్ళనన్న చూడకుండా సల్లన్నా చూడవా.
నల్ల నల్లదే.
నన్న
గదే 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 అవ గాలాడు ఇంటి ముందుకు వెళ్ళిపోతారా. ఇంట్లో కల్లిగా బాధ ఇంటి ముందు కత్తదా, ఇంట్లో కల్లిగా బాధ ఇంటి ముందు కత్తదా.
ఇంటికెళ్ళి కావాలా ఇంటి వాళ్ళు కట్టవా?
అల్ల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 .
అయ్యా ఓ
దాసి, మీ అత్తకి ఇంతసేపు ఇంతసేపు ఏం చేస్తాను ఇంట్లో?
ఏం చేస్తారంటే పని పడుతుంది అలా పని చల్లగా ఉండా.
అరే మీ ఇంటికా లేక ఇన్ని రోజులు అవుతుంది, ఊళ్ళో ఉన్న లోకం అంతా మంచుకున్నారా?
అందరు బాగానే ఉన్నారు.
మీ వాడు మంచుకున్నాడే?
మా ఆయన పాలే మంచిగుంటలేదు.
వాళ్ళు
ఆ ఒక కట్టె పట్టుకొని తోవాల కట్టుకొని కూర్చోలేదు ఆడ.
ఆయన మీ ఆయనేనా?
గాయనే మా ఆయన
ఆయనకున్న ఆపసన మెట్టి వేలు కాడ ఇవ్వలేక లేదు అనుకో.
ఎవరికి లేదు. ఏమైంది కానీ కానీ ఏమైంది కథ కానీ
కానీ కానీ కానీ
ఆ పదేలాపది బరి
పైసలు
ఓ పైసలు తెంగిపోడు ఎరక.
చేస్తాడు.
ఆయన మీ ఆయనే, మీ ఆయన పేరేం పేరే?
ఆయన మా ఆయనే. ఆయన పేరు గబ్బర్ సింగ్.
ఏం పేరు?
గబ్బర్ సింగ్.
అయ్యో గబ్బర్ సింగ్ కదరా, వెనక పేరే కదా.
ఓ అప్పుడు ఇంత ఇంతుంటే ముడుగులు, ఇప్పుడు దగ్గర అంటే ఉండకొడుకు.
గదే గదేం పేరే?
కాదు, ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు.
మంచిగా ఉంది. నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
అరే అవ్వా, మీరు అయినాక పెట్టుకున్నారా కాముందు పెట్టుకున్నారే?
ఇవి పెళ్లి కాకముందు పేర్లు ఇవి.
పెళ్ళి అయినాక మార్చుకున్నారు.
ఇక పెళ్ళి అయినాక ఊళ్ళో అందరికి అమ్మలక్కలు గట్టాల పట్టి ఇట్టాల పట్టి అని ఇంట్లో విసారించుకొని ఇప్పుడు లేటెస్ట్ పేరు పెట్టారు.
ఏం పేరు పెట్టినావు?
ఆయన పేరు ఆ ప్రవను.
మంచిగానే ఉంది. నీ పేరు?
నా పేరు ప్రవళిక.
ఓ కాగితానా ఈ పుట్టెంటికలు కాదానే?
లేదా అది రెడ్మేడ్ రెడ్మేడ్.
మేము తీర్థయాత్రలో పోంగ ఇంత పొడుగు కూడా కాదని జగ జడ.
ఓ బాగానే ఉండే కోటర్ తాగిన ముండకోడికి ఏం పుట్టిందో కొడలికి కదుకొని మూడు విరికిలు కోసింది.
ఇంకా నయ్యం అనేది ఇంకేమన్నా కొయ్యలే ఆయన.
అబ్బో కోపం మీద ఉన్నాడు, ఏమైనా కొత్తడని మరికట్టు పట్టుకొని ఒక్కడే ఉరుకుడుది.
మంచోడు అనుకోవాలి పాపం ఆయన.
కొట్ట వీరికెలా
కానీ మూడు విరికిలు కోసిండు.
మూడు విరికిలు
ఏమో అనిపించిందో ఎట్లా అనిపించిందో.
నువ్వు ఆయన మూడు వీరికి వస్తే నువ్వు మగలైన కాడ మొత్తం చుట్టూ గీకిచ్చినావుగా.
ఇక నడవ గీకిచ్చిన చుట్టించిన
అలా అయిన దానికి దాసి ఏమో పెనకాడ వాడికి సంతానం అయింది. వట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి. ఇంటికాడ ఎందుకే
రెండు జీవులు ఉంటే మంచిదేనయ్యా. గంతటి వయసు రాజశేఖర రెడ్డికి ఒక్క జీవనం ఉంటేనే రచ్చబండ మిటి కనిపోయి నల్లమల్లాడు వల్ల పావురాల గుట్టకు గుద్ద పెట్టుకోవచ్చు.
హెలికాప్టర్ గుద్దుకొని
గుద్ద దానికి దానికి ఉంటే అదే
కాదు సిగ్నల్ అందక ఏరోప్లేను గుట్టకు తాకి సచ్చిండు, గదే గుద్దుకొని సచ్చిండు.
తాకి గుట్టకు గుట్టకు తాకి చచ్చిండు గుట్ట గుద్ద పెట్టు.
మంచి మంచి
గట్ల ఆయనకు రెండు జీవులు ఉంటే ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చినా ఈ లొల్లి అవనా ఇదంతా మోపావునా.
అట్లా కాదు పిచ్చిదాన గట్ట చచ్చిపోయి ఉండు కాదు. మరి అట్ట మనిషి రెండు జీవుల గర్భవతి కడగడిపిన మనిషి రేపో మాపో కొడుకో బిడ్డో పుట్టబోయే సమయం.
ఓ కలగరు మనిషి.
అట్టున్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి.
ఓ అట్లున్న తిండి నాకు ఎరికే.
తెచ్చుడు నావంతు అండుడు నీ
ఏంటి
పొట్టతోనున్నోళ్ళు
తెచ్చుడు నావంతు అండుడు నీవంతు కూర్చొని తినుడు దొరసాని వంతు.
దొరసాను మరి.
ఐదు తీర్ల పలారాలు వేసి దొరసాని పెట్టు.
ఐదు తీర్లేదయ్యా పదకొండు తీర్లు పెడతా. అసంటోళ్ళు
పదకొండు తీర్ల ఏంటి ఏంటి?
ఏంటి ఏంటి
పొట్టతోనున్నోళ్ళు తినేది రొట్టెలు, సర్రపిండి, ముద్ద గుడువులు, ఓ కిలో తూకొని తినాలే, మిర్చీలు, బోండాలు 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 బోండాలు.
అవ్వా ఓ పిచ్చావా, ఓ అవ్వా పిచ్చావా, మిర్చిలు తింటారా? మిర్చిలు తినద్దు.
ఏది ఇప్పుడు?
మిర్చిలు అంటే నా కాడికి వచ్చింది.
ఏంటి?
మా చిన్న పిల్ల కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మిర్చిలు చేసింది.
ఆ ఆ.
మేము తలలో పలారు అమ్మేటోళ్ళమే. మిర్చిలు చేస్తే.